Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి మనకి నిన్నటితో Dwakra runamafi డబ్బులు జమ చేయడం అయితే జరిగిందండి. అయితే ఈ యొక్క డబ్బులు అయితే చాలా చోట్ల మ్యాక్సిమం అన్ని చోట్ల కూడా రిలీజ్ అయితే చేశారండి. సో ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అనేది రిలీజ్ చేసిన మనకి ఒక వన్ వీక్లోగా మీ ఖాతాలు అయితే పడడం జరుగుతుందండి. అయితే దీనికి సంబంధించి ఎలా చెక్ చేసుకోవాలి, స్టేటస్ ఎలా తెలుసుకోవాలి అనేది నేనైతే ఇప్పుడైతే చెప్తాను. ఫ్రెండ్స్, మీకు డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ఇస్తానండి. ఆ లింక్ నుంచి మీరైతే చెక్ చేసుకోండి. డైరెక్ట్ నేనైతే ఇక్కడైతే చూపెడతలేదు. డైరెక్ట్ లింక్ క్లిక్ చేయగానే డైరెక్ట్ మీరు డైరెక్ట్ ఇంటర్ఫేస్కి అయితే వెళ్తారండి. అక్కడ మీరు మీ యొక్క ఊరు, అదేవిధంగా మండలు అనేవి ఇది మొత్తం మీ క్లస్టర్ కూడా సెలెక్ట్ చేసుకుని మీరైతే ఒక వన్ మంత్, అలాగే మీరు ఇప్పుడు దాకా లోన్ ఎప్పుడు తీసుకున్నారు ఏంటి ఆ డేట్లన్నీ కూడా మెన్షన్ చేసినట్లయితే కనుక మీ లోన్ డీటెయిల్స్ ఏ బ్యాంక్లో తీసుకున్నారు, ఎంత తీసుకున్నారు, ప్రతిదీ కూడా అందులో కనబడడం జరుగుతుందండి. మీకు డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. డైరెక్ట్ అయితే లింక్ ద్వారా మీరు సైట్కి అయితే వెళ్ళొచ్చు. అదేవిధంగా ఇందులో ఒక డిసడ్వాంటేజ్ అయితే ఉందండి. ఇందులో మీకు ముఖ్యంగా రూరల్ ఏరియాస్లో ఎవరైతే ఉంటున్నారో అందరికీ కూడా చెక్ చేసుకోవచ్చండి. పల్లెటూరులో ఉండే వాళ్ళందరూ కూడా. ఇందులో సిటీ వాళ్ళకి సంబంధించి అయితే మనకి ఇవ్వలేదు. సిటీ వాళ్ళకి మేబీ తర్వాత ఏమైనా అప్డేట్ అయితే చేయొచ్చు. అయితే మిగతా వాళ్ళు ఎవరైతే ఉంటారో రూరల్కి సంబంధించి అందరూ కూడా చెక్ చేసుకోవచ్చండి. ఈ యొక్క రుణమాఫీ ఏ బ్యాంకులో తీసుకున్నారు ఏంటి అనేది. అయితే ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వం నుంచి మనకి డబ్బులు అయితే రావడానికి సెవెన్ టు టెన్ డేస్ అయినా పట్టే అవకాశం అయితే ఉందండి. నిన్నటి నిన్నటితో మనకి యొక్క రుణమాఫీ డబ్బులు మొత్తం కూడా ఫినిష్ అయితే అయ్యింది. వారోత్సవాలు అయితే కండక్ట్ అయితే చేశారండి. జనవరి ఇరవై మూడు నుంచి జనవరి ముప్పై ఒకటి వరకు, ఫిబ్రవరి ఒకటి వచ్చింది కాబట్టి చాలా వరకు ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే అందరికీ రిలీజ్ చేశారు. ఇంకేమన్నా ఇంకా కొంతమందికి రిలీజ్ చేయాలంటే కనుక వాళ్ళకు కూడా రిలీజ్ అయితే చేసేస్తారండి ఆటోమేటిక్గా. ఆల్రెడీ అన్ని చోట్ల కూడా మనకి చెక్లు అయితే పంపిణీ అయితే చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా డ్వాక్రా మహిళలందరూ కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇది ఫ్రెండ్స్ వీడియోలో.